ఓం నమఃశివాయ. పోలి స్వర్గమునకు వెళ్ళు కదా. అనగనగా ఒక చాకలిది. దానికి నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు కలరు. ఆ చాకలిది ముగ్గురు కోడళ్ళు అశ్వయుజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామున స్నానము చేసి దీపములు పెట్టుకునేవారు. ఈ విధముగా నెల రోజులు చేసిరి. తరువాత కార్తీక బహుళ అమావాస్య నాడు తెల్లవారుజామున లేచి కడసారపు కోడలతో, మేము స్నానమునకు వెళ్ళుచున్నాము, మేము వచ్చే వరకు ఇంటి వద్ద జాగ్రత్తగా ఉండవలసిందని చెప్పి చాకలిది ముగ్గురు కోడళ్ళు స్నానమునకు వెళ్ళిరి. అప్పుడు చిన్న కోడలు లేచి చల్ల చేసిన కవ్వమునకు అంటుకొని ఉన్న వెన్న ఊడ్చుకొని పత్తి చెట్టు కింద పడి ఉన్న ఒక పత్తికాడ తెచ్చుకొని వత్తి చేసి నూతి వద్ద స్నానం చేసి దీపము వెలిగించి అత్తగారు చూడకుండా ఉండుటకు ఆ దీపం మీద చాకలి బాణ మూత వేసినది. అప్పుడు దానికి ఆకాశం నుండి విమానం వచ్చినది. ఆ చిన్నది విమానమునికి బొందెతో కూడా స్వర్గమునకు వెళ్ళి చూడను. ఆమె అలా వెళ్ళుట ఏటి ఒడ్డున దీపములు పెట్టుకొనిచున్న వాళ్ళందరూ చూచి, చాకలి పోలి స్వర్గమునకు వెళ్ళుచున్నది, చాకలి పోలి స్వర్గమునకు వెళ్ళుచున్నది అని అంటూ అందరూ ఆశ్చర్యపడసాగిరి. అంతా మా కోడలేమిటి, స్వర్గమునకు వెళ్ళడమేమిటి అని చాకలిది దాని ముగ్గురు కోడళ్ళు ఆశ్చర్యముతో చూసిరి. అలా చూచి ఆ నలుగురు విమానం మీద వెళ్ళుచున్న చిన్న కోడలి కాళ్ళు పట్టుకొనిరి. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి, నీవు ఈ కోడలని విడిచిపెట్టి మిగిలిన ముగ్గురు కోడలను తీసుకుని వెళ్ళి శ్రద్ధ లేకుండా భక్తి లేకుండా దీపములు పెట్టుకున్నావు. ఈమె శ్రద్ధాభక్తులతో పెట్టుకుంది కాబట్టి దీనికి బొందెతో స్వర్గం ఇచ్చినాను అని నీవు అడవుల పాలే పొమ్మని శాపం పెట్టి వెళ్ళిపోయాను. ఈ కథ చెప్పి అక్షంతలు వేసుకొనవలెను. ఓం నమః శివాయ.